హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మా యొక్క వాజీకర తృప్తి చూర్ణాన్ని మరింత ఎఫెక్టివ్గా పనిచేసేలా శ్వేత ముసలి మరియు కృష్ణ ముసలిలను కాస్తంత మోతాదులు ఎక్కువగా చేసి ఈ యొక్క తృప్తి చూర్ణాన్ని తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఇవన్నీ కూడా ఫీడ్బ్యాక్లు, దాంతోపాటుగా ఏదైతే తీసుకున్న వారు ఉంటారో వాళ్ళు ఆల్రెడీ అంటే ఈ శ్వేత ముసలి కృష్ణ ముసలి యాడ్ చేయక ముందు కూడా ఎంతో బాగుంది అని చెప్పేసి మనకు ఫీడ్బ్యాక్లు పెట్టినటువంటి వారు, ఎవరైతే కొత్తగా ఫీడ్బ్యాక్లు పెట్టిన వారు ఉన్నారో వారిని కూడా ఇందులో యాడ్ చేసి చూపించడం అనేది జరుగుతుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. సో ఇందులో చూస్తున్నట్టుగా ఈ లాస్ట్ ఫీడ్బ్యాక్ ఇది, తర్వాత ఇవి కొత్తగా వచ్చినటువంటి ఫీడ్బ్యాక్లు మీరు ఏవైతే చూస్తున్నారో కొత్తగా యాడ్ చేయడం అనేది జరిగింది ఫీడ్బ్యాక్లు ఎవరైతే ఇచ్చారో వారిని.
పాటు దీన్ని తయారు చేసే విధానాన్ని కూడా మళ్ళీ ఒకసారి ఈ వీడియోలో చూపించడం అనేది జరుగుతుంది.
ఈ వీడియోను పూర్తిగా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అందరూ కూడా చూడండి. చూస్తే మీకు మేము ఏమి చెప్పాము అనేది మీకు క్లియర్గా అర్థం కావడం జరుగుతుంది. అవసరమైతే పూర్తి వీడియోను ఒకటికి రెండు సార్లు చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోను కొత్తగా పెళ్ళైన వారు, ముసలితనంలో మజా చేయాలి అనుకునేవారు మరియు అంగస్తంభన సమస్యలు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నవారు, సో అందరూ కూడా చూడండి. ఎవరికైతే రీసెంట్గా ఈ అంగస్తంభన సమస్యలు వచ్చాయో ఈ చూర్ణం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అయితే సమస్యలు గనక అధికంగా ఉంటే మా దగ్గర ఇతర ప్యాకేజ్ రూపంలో వివిధ రకాల అంటే కాస్ట్లీ అయినటువంటి మూలికలు, కాస్ట్లీ అయినటువంటి భస్మాలు వేసి వివిధ రకాల ప్యాకేజీల రూపంలో కూడా సమస్యను తీర్చడానికి మందులు అనేటివి, మెడిసిన్ అనేటివి తయారు చేసి మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఎవరికైతే ఈ అంగస్తంభన సమస్యలు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటాయో, కొత్తగా పెళ్ళయి కాస్త ఎక్కువగా మజా చేయాలి అనుకుంటారో వారితో పాటుగా ముసలితనంలో ఎవరికైతే అంగస్తంభన సమస్యలు వచ్చి బాధపడుతూ ఉంటారో సో అలాంటి వారికి ఈ చూర్ణం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో అనేక రకాల వాజీకరణ మూలికలు మరియు భస్మాలు వేసి తయారు చేయడం అనేది జరిగింది. ఎంతోమంది యుక్త వయసు నుండే ఎదుర్కొంటున్న అతి ప్రధాన సమస్య అంగస్తంభన సమస్య. ఈ సమస్యను చాలామంది ఎవరికి చెప్పుకోవాలో తెలియక లోపలే బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. కొందరైతే పెళ్ళయి అంటే ఇంట్లో పెళ్ళి అని ఇంట్లో వారు హడావిడి చేస్తే గనక మరీ భరించలేని తీవ్రమైన ఆందోళనకు గురి అవుతూ ఉంటారు. ఇలా మీరు మీ అంగస్తంభన సమస్యను ఎవరికి చెప్పుకోవాలి అని బాధపడకండి. మీకు ఈ తృప్తి చూర్ణాన్ని అందించడం జరుగుతుంది. మీ యొక్క అంగస్తంభన సమస్యలను తగ్గించి అంగం యథావిధిగా పూర్వం ఎలా అయితే స్తంభించేదో అదే విధంగా స్తంభింపజేసేలా మీలో టెస్టోస్టెరాన్ లెవెల్స్ను పెంచుతుంది.
ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది, వీర్య వృద్ధి చేస్తుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్లను సరిచేస్తుంది, శరీరానికి ఎంతో శక్తిని మరియు కామ కోరికలను విపరీతంగా పెంచుతుంది. ఈ తృప్తి చూర్ణాన్ని ఏ ఏజ్ వారైనా వాడవచ్చు. అంటే డయాబెటిక్ ఉండి అంగస్తంభన సమస్యలు ఉన్నవారు కూడా ఈ చూర్ణాన్ని వాడే విధంగా దీన్ని తయారు చేయడం జరిగింది. అంటే ఎవరైతే డయాబెటిక్ ఉండి కంట్రోల్లో ఉంచుకున్నారో, అంటే మెడిసిన్ వాడుతూ కంట్రోల్లో డయాబెటిక్ కనుక ఉంటే ఈ మెడిసిన్ యూజ్ చేయవచ్చు. ఒకవేళ డయాబెటిక్ ఉండి ఇంకా అధికంగా అంగస్తంభన సమస్యలు ఉంటే కనుక నేను మీకు ముందుగా చెప్పినట్టుగా మా దగ్గర ఇతర ప్యాకేజెస్ ఉంటాయి. వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక మాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ అనేది పెట్టండి. ఇక ఈ అంగస్తంభన సమస్యలు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది అద్భుతంగా పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే కొత్తగా భయం వల్ల కానీ, హస్తప్రయోగం బాగా అలవాటు పడి కానీ, ఏజ్ ఎక్కువై కానీ, శారీరక మానసిక ఒత్తిడి వల్ల కానీ, టెస్టోస్టెరాన్ లెవెల్ తగ్గిపోవడం వల్ల కానీ, మరే ఇతర కారణాల వల్ల కానీ మీకు ఈ సమస్య ఇప్పుడే మొదలైంది అని అనుకుంటే కనుక మీరు ఈ తృప్తి చూర్ణాన్ని ఖచ్చితంగా వాడి చూడండి. మీకు దీనిలో మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. దీన్ని మీరు అవసరమైతే కంటిన్యూ కూడా చేయండి. ఎందుకంటే ఇది పూర్తిగా ఆయుర్వేదిక్ మెడిసిన్ కాబట్టి మీరు ఎన్ని నెలలు వాడినా ఎటువంటి సమస్య అనేది ఉండదు. కాబట్టి మీరు కంటిన్యూ కూడా చేయవచ్చు. ఒకవేళ మీకు ఈ చూర్ణంలో సమస్య కనుక తగ్గినట్టుగా అనిపించకుంటే మీరు మా నుండి నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఇతర ప్యాకేజెస్లను కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యారంటే, మీ సమస్య చెప్పారంటే నేను దానికి సంబంధించి మా దగ్గర ఉన్న ప్యాకేజీ గురించి మీకు చెప్పడం జరుగుతుంది. అందులో మీరు ఏదైనా ప్యాకేజీను వాడి మీ యొక్క సమస్యను తగ్గించుకోవడానికి అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఒకసారి దీనిలో వేసేటటువంటి మూలికలు భస్మాల గురించి చూసినట్లయితే ఈ చూర్ణాన్ని మేము అనేక రకాల మూలికలను శుద్ధి చేసి భస్మాలను వేసి తయారు చేయడం జరిగింది. అందులో నేను మీకు కొన్ని చెప్తాను. ఇందులో భస్మాలను చూసినట్లయితే వంగ భస్మము, లోహ భస్మము, అబ్రక భస్మము, రససింధూరము, వీటితో పాటుగా స్వర్ణ భస్మము, తర్వాత వజ్ర భస్మము మరియు నేల గుమ్మడి, బాదాం, ఇలాచీలు, ఆకుపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, జాజికాయ, జాపత్రి, కుంకుమ పువ్వు, కడి చక్కెర, చందనం, కర్పూరం, మిరియాలు, పిప్పళ్ళు, సొంటి, అశ్వగంధ, బూరుగు, ఆక్రోటు, పల్లేరు, నాగకేసరాలు, జటమాంసి, పిప్పలి మూలం, నాగభస్మం, వంశాలోచనం, అశ్వగంధ, బూరుగు, అక్రోటు, పల్లేరు, దూలగొండి, అక్కలకర్ర, నేలతాడి, కురసాని వాము, తాల్మకాన, చలవ మిరియాలు. సో ఇవే కాకుండా ఇంకా అనేక రకాల మూలికలు మరియు హైడెన్ భస్మాలు కూడా వేసి వీటన్నిటిని కూడా తేనె, నెయ్యి, కడి చక్కెర అనుపానాలుగా వీటిని బాగా వేయించి ఈ చూర్ణాన్ని తీసుకోవడానికి ఎంతో టేస్టీగా ఉండేలా దీన్ని తయారు చేయడం అనేది జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి మూలికలు భస్మాలు శుద్ధి చేయడానికి అయ్యే కాస్టును బట్టి దీని యొక్క రేటును మూడు వందల గ్రాము తృప్తి చూర్ణానికి గాను
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే దీన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏదైతే తయారు చేయడానికి కాస్ట్ అవుతుందో దానిపైన మా యొక్క ఛార్జ్ అనేది కాస్తంత వేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే one thousand nine hundred ninety నైన్కే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఈ చూర్ణం కావాలి అనుకునేవారు కింద ఏదైతే మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నామో seven zero seven five zero eight four eight zero three ఈ నెంబర్కు వాట్సాప్లో మీరు నీడ్ తృప్తి చూర్ణం అని మాత్రమే మెసేజ్ పెట్టండి. ఇతర సమస్యలు అంటూ పెట్టకండి. అంటే మీకు నేను ముందుగా ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు కేవలం ఈ తృప్తి చూర్ణాన్ని మాత్రమే కొనదలుచుకుంటే నీడ్ తృప్తి చూర్ణం అని మాత్రమే మెసేజ్ పెట్టండి. ఒకవేళ మీకు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకుంటే కనుక మా దగ్గర ఉన్న ప్యాకేజెస్ గురించి మీరు తెలుసుకోవాలి, అందులో ఏదైనా ప్యాకేజ్ వాడాలి అనుకుంటే కనుక ముందుగా మీ పేరు, మీరు ఎక్కడ ఉండేది, మీ సమస్యలు ఏంటి అనేది మాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి, అంటే మెసేజ్ పెట్టండి. మేము ఫ్రీ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తూ ఉంటాము. రిప్లై వచ్చేంత వరకు వెయిట్ చేయండి. సో కాల్ అనేది చేయకండి. అవసరమైతే మేమే మీకు ఫైనల్లో కాల్ చేసి మీ దగ్గర నుంచి ఇంకా వివరాలు తెలుసుకోవడానికి మేము కాల్ కూడా చేయడం జరుగుతుంది. ఇక పేమెంట్ విషయానికి వస్తే ఇది క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. అంటే మీకు ఈ మెడిసిన్ ముట్టిన తర్వాత మీరు డబ్బులు పే చేయడం అంటూ ఉండదు. ఇది ప్రీపెయిడ్ మాత్రమే ఉంటుంది. అంటే మీరు ముందుగా డబ్బులు చెల్లించిన తర్వాతే మేము ఈ యొక్క చూర్ణం అనేది మీకు కొరియర్ ద్వారా పంపించి మెసేజ్ చేయడం జరుగుతుంది. మీకు రావడానికి కాస్త టైం అనేది పడుతుంది కొరియర్ నుంచి. సో మీకు వచ్చిన తర్వాత మాకు మళ్ళీ మీరు మెసేజ్ పెట్టాల్సి ఉంటుంది రిసీవ్డ్ అని. అప్పుడు మీకు మేము వాడే విధానం ఒకసారి మళ్ళీ చెప్పడం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా ఉంటుంది పేమెంట్ ప్రాసెస్ అనేది. ఇక దీని చూర్ణాన్ని వాడే విధానం గురించి నేను మీకు ఒకసారి చెప్తాను ఈ వీడియో ద్వారా. ఈ చూర్ణాన్ని మీరు రోజు రాత్రి పడుకోవడానికి ఒక గంట ముందుగా రెండు టీ స్పూన్ల మోతాదు అంటే ఒక పది గ్రాముల వరకు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కలుపుకొని తాగుతూ ఉండండి. ఒకవేళ మీకు ఈ యొక్క చూర్ణాన్ని రెండు పూటలా తీసుకోవాలనిపిస్తే కనుక morning one teaspoon, night one tea స్పూన్గా కూడా తీసుకోవచ్చు. ఇక నేను మీకు ముందే చెప్పినట్టుగా సమస్య తీవ్రంగా ఉంటే కనుక మీరు ఇతర ప్యాకేజెస్లు తీసుకోవాల్సి ఉంటుంది. దానిగాను మీరు మాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ కావాల్సి ఉంటుంది, అంటే మెసేజ్ పెట్టాల్సి ఉంటుంది. మీకు ఆల్రెడీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఈ చూర్ణాన్ని మేమే డైరెక్ట్గా కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. మీకు బయట అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ లాంటి వాటిల్లో ఈ తృప్తి చూర్ణం అనేది దొరకదు. మేము మార్కెటింగ్ అనేది చేయట్లేదు బయట వారి త్రూలా. సో మేము ఓన్గానే పంపించడం అనేది జరుగుతుంది. సో కేవలం ఇది తృప్తి చూర్ణం గురించి అని కాదండి, ఇతర సమస్యలకు సంబంధించి కూడా మా దగ్గర మంచి రిజల్ట్ అనేది ఉంది. సో మీకు ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నా మాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ కండి. మీకు మెడిసిన్ అనేది తయారు చేసి కొరియర్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.